Hi friends, welcome back to our channel. ఈరోజు చిక్కుడుకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా చిక్కుడుకాయల్ని ఇలా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి, లేదంటే సన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. ఆనియన్, మెంతి, కొత్తిమీర అండ్ టమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ పచ్చి వాసన పోయి ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి కలిపేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇవి ఇలా హాఫ్ బాయిల్ అయిన తర్వాత మెంతి కూరను యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, టమాటోస్ కూడా యాడ్ చేసుకొని మరలా ఒకసారి కలిపేసుకొని టమాటో ముక్కలు మెత్తబడేంత వరకు క్యాప్ పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత చూడండి, టమాటోస్ సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు మరలా ఒకసారి కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే అంతే, చిక్కుడుకాయ టమాటో కర్రీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.